ఎనభై మూడులో ఆయన వెళ్ళి వచ్చేసిన తర్వాత ఎనభై మూడులో చివరి నవంబర్లో ఇప్పుడు తిరిగి వచ్చారు ఆయన, నవంబర్ బిగినింగ్. ఇప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత ఒకరోజు నన్ను పిలిచి, నేనప్పుడు కుటీర్ ఇండస్ట్రీస్ పని, తర్వాత ఈ మిగతా ఈ పనులు ఆయన చెప్పినట్టు నేను చూస్తున్నాను. నన్ను పిలిచి నువ్వు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఈ వర్క్ అంతా నువ్వు వేరే వాళ్ళకి అప్పచెప్పాలి, ఇక నుంచి నువ్వు నేను జర్మనీ దేశాలు అన్నీ వెళ్ళి అక్కడ మనం చాలా వర్క్ చేయాల్సింది ఉంది, యూరోప్లో కూడా మిగతా దేశాలకైనా, అందుకని నువ్వు నాతో రావాల్సింది ఉంది, అందుకని నువ్వు ఈ లోపల ఇవన్నీ అప్పచెప్పేసి నువ్వు సిద్ధంగా ఉండు, ఉంటే మనం బయలుదేరి వెళ్ళాలి, కాదు కొంచెం అక్కడ అక్కడ కొన్ కొన్నాళ్ళు అక్కడ ఉండి వర్క్ చేయాల్సింది కూడా ఉంటుంది అని చెప్పారన్నమాట. చెప్తే సరే ఆయన ఇట్లా చెప్తే మనకి వినలేదు కదా. అంతకు ముందు ఒకసారి అంతకుముందు ఇవ ఎప్పుడైతే మాస్టర్ గారు యూరోప్ వెళ్ళి వచ్చి చేశారో అంతకుముందు ఒకసారి, అంటే ఇంచుమించుగా ఆల్మోస్ట్ బిగినింగ్లోనే ఎమ్మ గారు ఒకసారి మాస్టర్ గారికి ఉత్తరం రాశారు. అప్పుడు నాకు ఎంఏ సాంస్క్రిట్ ఎంఏ అయిపోయి నేను పిహెచ్డీలో జాయిన్ అయ్యాను, ఎంఫిల్ చేస్తే తర్వాత పిహెచ్డీ కానీ. అప్పుడు ఎమ్మ గారు ఉత్తరం రాశారు మాస్టర్ గారికి. ఆ ఉత్తరంలో ఏం రాశారంటే, బ్రసెల్స్లో ఒక యూనివర్సిటీ ఉంది, ఈ యూనివర్సిటీలో సాంస్క్రిట్ డిపార్ట్మెంట్ పెడదామని వాళ్ళు చేశారట, అందుకని మీ మీ పెద్ద కుర్రాడు అనంతకృష్ణ సంస్కృతం ఉంది కాబట్టి ఇక్కడికి ఇక్కడికి వస్తే అపాయింట్మెంట్ చేసుకొని చేయడానికి మేము చేస్తాం, అందుకని అతన్ని మీరు పంపిస్తారా ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా జాయిన్ అవ్వడానికి అని చెప్పి ఆవిడ లెటర్ రాశారు. ఈ సంగతి నాకు ఎలా తెలుస్తుంటే మాస్టర్ గారు నన్ను పిలిచారు. పిలిచి ఒరే ఇలా లెటర్ వచ్చింది నువ్వేమంటావు అని అడిగారు నన్ను.
వెళ్తావా అని అడిగారు. అంటే నేను చెప్పాను, నన్ను అడగడం ఏంటంటే ఏముందండి, నా లైఫ్లో తండ్రి గురువు రెండు మీరే కాబట్టి మీరేం చెప్తే చేయడం తప్ప నువ్వు వెళ్తావా అని నన్ను అడిగేది ఏముంది, మీరు మీరు వెళ్ళమంటే వెళ్తాను. అయితే అదే కదరా, అక్కడ డైరెక్ట్గా ప్రొఫెసర్షిప్ వస్తుంది, తర్వాత బ్రసెల్స్ యూనివర్సిటీ బాగా ఇంటర్నేషనల్గా అది మంచిది, నేను కూడా వస్తూ ఉంటా కదా అక్కడికి, ఎందుకని నువ్వు అక్కడ ఉండి ప్రొఫెసర్గా వర్క్ చేయొచ్చు ఇవి అన్నారు. నేను చెప్పాను, మీరు నన్ను ఏం అడగద్దు, వెళ్ళు అంటే వెళ్తాను, అక్కర్లేదు అంటే ఉంటాను, అదో ఇదో చెప్పండి కానీ నాకెందుకు ఎంతాను, నా డెసిషన్ అనేటువంటి నా లైఫ్లో అసలు పెట్టకండి, నా లైఫ్లో ఏదైనా సరే మీ డెసిషన్, మీరేం చెప్తే అది చేయడమే కదా అంటే. అప్పుడు నవ్వే అన్నారు. ఇది ఎప్పుడు డెబ్బై నాలుగు ప్రాంతాల్లో, అంటే ఆయన రెండో ట్రిప్ వెళ్ళబోయే ముందు ఆ ప్రాంతం అప్పుడు అనమాట అది. సరే అప్పుడు నవ్వే, ఇప్పుడు అంతేనంటావా అంటే అంతే కాబట్టి ఇంకేముంది అన్నా నేను. అయితే వెళ్ళక్కర్లేదు, అయితే నువ్వు చాలాసార్లు వెళ్ళడం జరుగుతుంది, నువ్వు నాతో వస్తావు, చాలాసార్లు వెళ్ళడం జరుగుతుంది తర్వాత, కానీ ఇలాగ ఉద్యోగం చేసుకు చేయడం కోసం వెళ్ళక్కర్లేదు, నువ్వు మరి నేను నీ ఉద్దేశం ఏంటో అడగడం కోసం అడిగాను, అందుకని ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్ళక్కర్లేదు, వేరే రకంగా మనం వెళ్ళాల్సి వస్తుంది వర్క్లోను అని అన్నారు. అప్పుడు అంతటితో అయిపోయింది. అక్కడ వాళ్ళకి రాశారు, లేదు ఇలా ఉద్యోగంలో చేయడం కోసం మీ దగ్గర రావడం అవసరం లేదు, చేరు రావడం చెప్పి వాళ్ళు రాశారు. ఇంకా అంతటితో అయిపోయింది, అంతటితో క్లోజ్. నేను మళ్ళీ ఎప్పుడు ఆయన్ని ఇది ఏమైందని రమ్మంటారా ఏమైంది నాకు అసలు నా మైండ్లోనే లేవు, అందుకని నేనేం అడగలేదు. కానీ ఎనభై ఆరులో ఎనభై మూడులో ఆయన తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు నాకు చెప్పింది, ఇది మనం వెళ్ళాల్సి వస్తుంది, అందుకని నువ్వు ఇక్కడ నువ్వు చేసే వర్క్ ఇంకోళ్ళకి అప్పచెప్పాలి కదా, అందుకని అప్పచెప్పి నువ్వు రెడీగా ఉండని చెప్పారు. సరేనండి మీరు ఏం చెప్తారు అన్నాను. ఎనభై మూడు చివరిలో, ఎనభై నాలుగులో గురు పూజలు అయ్యాయి. ఫిబ్రవరిలో ఆయన మోతుగూడెం వెళ్ళారు. తిరిగి వచ్చిన తర్వాత రెండు వారాల్లో ఆయన శరీరం వదిలేశారు. ఈ మోతుగూడెం వెళ్లే ముందు మళ్ళీ నన్ను పిలిచి, నీకు చెప్పిన ప్రోగ్రాం ప్రస్తుతం పోస్ట్ పోన్ అయింది, కానీ తర్వాత కంటిన్యూ అవుతుంది, అందుకని నువ్వు దానికి సిద్ధంగా ఉండన్నారు. అలాగేనండి అన్నాను. అంటే అర్థం ఏమిటి, మామూలుగా మనకి ఆయన అక్కడ మోతుగూడెం వెళ్తున్నారు, వస్తారు, తర్వాత ఎప్పుడో పోస్ట్ పోన్ అయింది అన్నారు కదా, తర్వాత ఆయనతో వెళ్ళడం అనేటువంటి చెప్పారు కదా, ఆయన నువ్వు నాతో రావాలి, అక్కడ వర్క్ చేయాలి, మనం మన ఇద్దరం వెళ్ళాలన్నారు. అందుకని నేను సరే ఆయన ఇప్పుడు చెప్తే అప్పుడు మనకి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత శరీరం వదిలేశారు.
అయితే అప్పుడు అరే ఈయన శరీరం వదిలేశారు, మనం వెళ్ళాలి వర్క్ చేయాలన్నారు, ఎలాగని నాకే అనిపించలేదు. ఆయన పరమ వాళ్ళ వాళ్ళ ప్రణాళిక, ఆయన మాస్టరు, అందుకని శరీరం వదిలేసినా ఆయన ప్రెజెన్స్ ఉంటుంది. అందుకని అది మనకు సంబంధించింది కాదు, నేను దాని గురించి ఆలోచించలే. కానీ ఆయన శరీరం వదిలేసిన మార్చిలో అయితే జూలైలో నాకు జెనీవా నుంచి లెటర్ వచ్చింది, నేను ఇన్వైట్ చేస్తున్నాను, నువ్వు జెనీవా రావాల్సిందే అని. ఆ లెటర్ వచ్చినప్పటికీ మరి రెండు నెలలే కదా మా మాస్టర్ గారు మార్చి పదిహేడున శరీరం వదిలేశారు, జూలైలో కదా అయింది ఆ లెటర్ వచ్చింది. మరి ప్రతి నెల మాసికాలు పెట్టడం ఇవన్నీ ఉన్నాయి కదా, నేను నా కర్తవ్యం ఉంది కదా, ఈ సంవత్సరం లోపల ఇవన్నీ అయ్యే లోపల బయటకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదు మరి నాకు. అందుకని నేను శంకర శాస్త్రి గారిని ఒక ఆయన ఉండేవారు, మాస్టర్ గారు శిష్యుడు ఆయన. ఆయన ఈ వేదం వాళ్ళ అంత వాళ్ళ కుటుంబం అంతా కూడా వేద పండితులు. తాత ఆయన ఇవన్నీ తెలిసినటువంటి ఆయన. ఆయన అడిగాను, అయ్యా ఇలా వచ్చింది, మరి నేను బయటికి వెళ్ళొచ్చా మరి వెళ్ళకూడదా, ఇవన్నీ ఏమిటి మరి పూర్తిగా సంవత్సరం కాకుండా అంటే ఆయన చెప్పారు, బాబుగారు ఇది ఇది మాస్టర్ గారి ప్రణాళిక, మీరు ఇక్కడ ఒక మా వాళ్ళు రమ్మంది ఎన్నాళ్ళకి ఒక టూ వీక్స్ రమ్మన్నారు, మీరు ఇక్కడ ఇక్కడ మాసికం అయిపోయిన తర్వాత మళ్ళీ మాసికం లోపల మీరు వచ్చేస్తారు కదా, మీరు వెళ్ళి రావచ్చు నిరభ్యంతరంగాను, మాస్టర్ గారి ప్రణాళిక అది, దోషమేం లేదు, మీరు వెళ్ళి రావచ్చు అని చెప్పారన్నమాట. అప్పుడు నేను వాళ్ళకి యాక్సెప్టెన్స్ ఇచ్చాను. అప్పుడు జూలై నెలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూలై నెలలో అప్పుడు ఆయన పార్వతీ కుమార్ గారిని నన్ను ఇద్దరిని పిలిచారు. అప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళాం జెనీవా. అంటే డెబ్భై ఏడులో నేను బెల్జియం వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళా నేను యూరప్ వెళ్ళడం అనేటువంటిది ఫిజికల్గా జెనీవాతో ప్రారంభమైంది. జెనీవా వెళ్ళాను. ఆ జెనీవాకి ఈ బెల్జియంలో ఉన్నటువంటి గ్రూప్లో కొంతమంది వాళ్ళందరూ వచ్చారు వచ్చారు వాళ్ళు నాతో కనెక్షన్ అంటే మాస్టర్ గారు సన్నని వాళ్ళు చాలా గౌరవం చేశారు. వాళ్ళు మీరు మా దేశాలకు కూడా రావాలన్నారు. అది మాస్టర్ గారి సంకల్పం అయితే మస్తా నాకు నాకేమీ లేదని చెప్పాను. ఆ జెనీవాలో టూ వీక్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసాం. అలా జరిగింది. ఆ తర్వాత ఇంకా ఎనభై నాలుగులో అయిన తర్వాత మళ్ళీ ఎనభై ఆరులో ఇంకా అక్కడి నుంచి మనం పిలవడం మొదలెట్టారు మళ్ళీను. ఇంక ఎనభై ఆరులో వెళ్ళినప్పుడు బెల్జియం, ఫ్రాన్స్, ఇటలీ ఇవన్నీ ఆ వరుస ప్రోగ్రాం పెట్టేశారు. అప్పుడు నాతో పాటు ఎంఆర్ రావు గారు వచ్చారు.
అలా ప్రారంభమై ఇంక అసలు అలా కొనసాగ అయిపోయింది. అందుకని ఆయనతో కూడా ఎవరు వెళ్తారు, ఆయన ఎవరిని చేశారు. అందుకనే నేను జర్మనీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నా ట్రిప్స్లో, అంటే ఎనభై ఎనభై ఎనిమిదిలో అని వెళ్ళినప్పుడు ఆ మాస్టర్ గారి లాస్ట్లో ఎనభై మూడులో ఎక్కడైతే జర్మనీలో క్లాసులు అవి చెప్పారో అక్కడి నుంచి గ్రూప్ వచ్చారు. వాళ్ళు నేను వస్తున్నానని చెప్పి తెలిసింది నాకు. జర్మనీ వచ్చారు వాళ్ళు ఫ్రాంక్ఫర్ట్ దగ్గర. ఆ ప్రోగ్రామ్కి వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ప్రోగ్రామ్ అంతా అంతా అయిన తర్వాత వాళ్ళు నన్ను కలుసుకున్నారు. కలుసుకుని చాలా సంతోషించాం మేము, చాలా ఆనందంగా ఉంది, మళ్ళీ మాస్టర్ గారిని చూసినట్టుగా ఉంది అని మిమ్మల్ని ఒక ప్రశ్న వేయచ్చా అని అడిగారు నన్ను. వేయండి అన్నాను. మామూలుగా జనరల్గా లెక్చర్స్ అయిన తర్వాత ప్రశ్నలు వేస్తారు కదా, అందుకని నేను వేస్తారు అనుకున్నాను. అంటే ఏం లేదు, who is the successor of Master E K అని అడిగారు. అంటే మాస్టర్ ఈకే గారి తర్వాత వారసుడు ఎవరు దీనికని అడిగారు అనమాట. Who is the successor of Master E K అన్నారు. అంటే ఏమిటి ఇప్పుడు ప్రశ్న, నాకు ఎప్పుడు ఇలాంటి ప్రశ్న రాలేదు కదా, నాకు అసలు మనసులోనే లేదు అది. సరే నేను చెప్పాను, this question does not arise for me అని చెప్పాను.
సత్యం అది.
ఈ ప్రశ్న నాకు ఎప్పుడు పుట్టలేదు, పుట్టదు. ఈ ప్రశ్న ఎప్పుడు పుడుతుందంటే ఆయన లేరు కాబట్టి వారసులు ఎవరని ప్రశ్న పుడుతుంది. నాకు ఆయన లేకపోవడం లేదు కాబట్టి ఈ ప్రశ్న పుడుతుందని చెప్పాను. అదే చెప్పాను వాళ్ళకి. ఆయన ఆయన లేకపోవడం ఏంటంటే ఒక క్షణం కూడా లేదు నాకు నా లైఫ్లో. ఎప్పుడూ ఆయన ప్ర ఆయన ప్రజెన్స్లో ఉంటాను, ఆయన నడిపిస్తూ ఉంటారు. ఆయన లేరనుకుంటే కదా సక్సెసర్ అనేది. ఆయన అన్నప్పుడు సక్సెసర్ ఎందుకు? ఆయన ఎవరిని సక్సెసర్ అని అనౌన్స్ చేయలేదు నాకు తెలిసి. అది కూడా చెప్పాను. నా తర్వాత ఇదంతా నడిపించేటువంటి వాడు ఫలానా అని సక్సెసర్ ఎవరు అని చెప్పి ఆయన ఎప్పుడూ అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే ఆయనే అసలు తన లైఫ్ అంతా తన గురువు నిర్ణయంలో అట్టే పెట్టారు. ఆయన శరీరం వదిలేయడం కూడా వాళ్ళ నిర్ణయం ప్రకారం అని చెప్పారు. అంతేగాని తాను అప్పుడు శరీరం వదిలేస్తానని ఆయన ముందు అనుకోలేదు, వదిలేయాలి అనుకోలేదు, వదిలేస్తాను అనుకోలేదు. మాకు అక్కడ చెప్పారు ఆయన శరీరం వదిలేసే ముందు కూడా వాళ్ళ నిర్ణయం ప్రకారం ఏం జరుగుతుందో అని చెప్పారు. అందుకని తాను శరీరం వదిలేస్తానేమో అని ముందే సక్సెసర్ బలాని వాడిని ఆయన ఎవరని చెప్పలేదు, ఎవరిని అనౌన్స్ చేయలే. మాకు తెలుస్తుంది. ఎందుకంటే మేము అందరం అందరం కొలీగ్స్నే కదా, మేము ఎవరిని అనౌన్స్ చేయలేదు. అందుకని వీళ్ళు అడిగారు నన్ను. అడిగితే చెప్పాను, ఆయన సక్సెసర్ అనేటువంటిది నాకు ఆ ప్రశ్న రాదు, ఆయన ఎవరిని అనౌన్స్ చేయలేదు. ఆయన ప్రణాళిక ప్రకారం ఆమె పిలిచారు, వచ్చాను, మీ అందరిని కలుసుకుని మీతో పాటు. మరైతే what is your position అంటే I am one among the disciples of master and incidentally I'm his son also.
నేను ఆయన శిష్యుల్లో ఒకడిని, ఆయన కుమారుడిని కూడా, ఎందుకంటే ఆయన సంకల్పం ప్రకారం ఆయన కుమారుడిగా తీసుకున్నారు. అంతవరకు తప్ప అంతకు మించి ఆయన లేరు, లేకపోతే ఆయన సక్సెసర్ నేను అనేటువంటిది మాత్రం ఏమీ లేదు. అందుకని ఈ ప్రశ్న నాకు రాదని చెప్పాను. అప్పుడు వాళ్ళు చాలా సంతోషించి అప్పుడు అన్నారు, కొంతమంది వాళ్ళు ఆయన సక్సెస్ అనేటువంటి అనుకునేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అనుకుంటే వాళ్ళకి సంబంధించింది, ఎవరైనా ఆయన సక్సెసర్ ఎవరని కానీ లేకపోతే మేము ఆయన సక్సెస్ అని మేమని కానీ అనుకుంటే ఆయన లేరని ఒప్పుకున్నట్టు. ఆయన లేరంటేనే కదా సక్సెసర్, ఉన్నవాడు సక్సెసర్ ఎందుకు అవుతారు? ఆయన లేరనుకున్నట్టు అది వాళ్ళకి సంబంధించింది. నాకు మాత్రం ఆయన లేకపోవడం లేదు కాబట్టి నాకు ఆ ప్రశ్న లేదు. నేను ఆయన సక్సెసర్ అని చెప్పి చెప్పుకోవాలనేటువంటి అజ్ఞానం నాకు లేదు, ఆయన దయ వల్ల అది కూడా. అందుకని ఈ క్లియర్ నాకని చెప్తే వాళ్ళు చాలా సంతోషించి, అందుకనే నీ దగ్గర ఆయన ప్రజెన్స్ బాగా అనిపించింది మాకు అన్నారు వాళ్ళు. అది ఇది ఎయిటీ ఎయిట్ జరిగింది.
ఇది ఎయిటీ ఎయిట్లో జరిగింది. అంటే మీరు ఎయిటీ సిక్స్లో కూడా వెళ్ళారన్నారు, ఎయిటీ సెవెన్ కూడా వెళ్ళి ఉంటారు.
ఎయిటీ సెవెన్లో ప్లాన్ అయింది కానీ తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అయింది, వెళ్ళలేదు.
ఎయిటీ సిక్స్ ముందు ఎయిటీ ఫోర్లో వెళ్ళారు, ఎయిటీ సిక్స్లో వెళ్ళారు, ఎయిటీ ఎయిట్ ఎయిటీ ఎయిట్లో వెళ్ళినప్పుడు జర్మనీలో ఈ సంఘటన జరిగింది.
జర్మనీ ఫస్ట్ టైం ఎయిటీ ఎయిట్లో వెళ్ళింది. అది అది ఒక విచిత్రమైనటువంటిది. నేను బెల్జియం వెళ్ళడమే అసలు, ఎందుకంటే నాకు తెలియదు కదా మనం వెళ్తామని. అక్కడి నుంచి ఇన్విటేషన్ వచ్చింది మీరు రావాలని చెప్పి. ఆ ఎనభై ఎనిమిదిలో వెళ్ళినప్పుడు నా భార్య, నా కుమారుడు అనంత్ చిన్నపిల్లవాడు, మమ్మల్ని ముగ్గురిని రమ్మని వాళ్ళు పిలిచారు, వెళ్ళాం. అప్పుడు బెల్జియం, అప్పుడు మాస్టర్ గారితో పాటు నేను వెళ్ళలేదు కదా, అందుకని జర్మనీ అవి నేను వెళ్ళలేదు, అందుకని వాళ్ళెవరు పరిచయం లేదు. ఎయిటీ సిక్స్లో ఫ్రాన్స్ వెళ్ళాం, ఎందుకంటే వాళ్ళు పిలిచారు, బెల్జియం ఫ్రాన్స్ ఇవన్నీ పిలిచారు, వెళ్ళాము. వాళ్ళందరూ మాస్టర్ గారి దీంట్లో ఉన్నటువంటి రెనే రొమాండ్ వాళ్ళతోనే మేము కూడా ఉన్నాం, నేను ఎంఆర్ఎల్ గారు వెళ్ళినప్పుడు. ఇలాగా పిలిచినటువంటిది వాళ్ళతో పరిచయం ఉంది, కానీ జర్మనీ అసలు వెళ్ళలేదు నేను, అందుకని నాకు తెలియదు కదా. మరి ఎలా కనెక్షన్ అవుతుంది అని అంటే అది తమాషా విచిత్రమైనటువంటిది. అందుకని అవన్నీ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. నేను అది చాలా విశేషాలు ఉన్నాయి అక్కడ. వాళ్ళు మాస్టర్ గారు వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనేటువంటివి ఈ డైరీస్లో రానటువంటి విశేషాలు చాలా కూడా ఉన్నాయి. తర్వాత మేము అక్కడికి వెళ్ళడం అనేటువంటిది, జర్మనీ ఎలా వెళ్ళాం, తర్వాత ఇవన్నీ విశేషాలు చాలా ఉన్నాయి. అది మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. ముందు ఇంకా మూడు సంవత్సరాలు మాస్టర్ గారు వెళ్ళినటువంటి ఇది ఉంది కదా, అందుకని ఆ డై ఆ డైరీలో ఉన్నటువంటి విశేషాలు. అయితే ఈ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు వెళ్ళినటువంటి ట్రిప్ది మాస్టర్ గారు రాసినటువంటి డైరీస్ మాస్టర్ గారు ఇదైనటువంటిది మాకు అందలేదు ఎక్కువ. ఈ పార్వతీ కుమార్ గారు ఆయన రాశారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన రాసినటువంటి డైరీస్ ప్రిజర్వ్ చేశారు. అందుకని అవి మనకు లభ్యమయ్యాయి కాబట్టి వాటి ఆధారంగా మనం ఈ మనం అవి కూడా కంటిన్యూ చేసుకుందాం. చేసుకుంటే మాస్టర్ గారు వెళ్ళినటువంటి ఏడు పర్యాయాలు వెళ్ళినటువంటి ట్రిప్ గురించి మనకు సంపూర్ణం అవుతుంది. అప్పుడు మనం మిగతా విషయాలు అనేటువంటిది అప్పుడు మనం చెప్పుకోవచ్చు. అందుకని ఇప్పుడు మనం ఎనభై ఒకటిలో వెళ్ళినటువంటి డైరీ పార్వతీ కుమార్ గారు రాసినటువంటిది అది మనం చెప్పుకుందాం.